గతంలో అయితే మనమైతే పార్టీలు చూడడం ప్రాంతాలను చూడడం కులం చూడడం మతం చూడడం అని పథకాలన్నీ కూడా ఇస్తూ రావడం జరిగింది కానీ ఇప్పుడు అధికార పార్టీల వాళ్ళు ఒక కొత్త పద్ధతిని మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తిరిగినారు దాంట్లో తిరిగినారని ఒక కొత్త ఆలోచన విధానం చేస్తూ పథకాలు నిలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు నా నియోజకవర్గంలోనే కొన్ని గ్రామాలలో జరగడం జరిగింది సో ఈ వీడియో ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటివి భవిష్యత్తులో ఎదురైతే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు ఏ విధంగా దాన్ని ఇది చేయొచ్చు అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఎందుకంటే ఒకటి ఏదైనా రాలేదంటే మళ్ళీ మనం కోర్టుకు పోవడము అక్కడ లాయర్ ఫీజెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి వయ ప్రయాసాలు ఉంటాయి వాటన్నిటికీ ఇది లేకుండా తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేసుకోవడానికి అని చెప్పేసి ఒక అవేర్నెస్ ఇద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది గౌరవ న్యాయస్థానాలు ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక పదిహేనుల నుంచి కూడా ఇవి బాగా యాక్టివ్గా ఉన్నాయి మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది ప్రతి నియోజకవర్గంలోని వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కోర్టు ఉంటే ఆ కోర్టు పరిధిలో ఒక చైర్మన్ ని అపాయింట్మెంట్ చేసి ఒక న్యాయస్థానంలో ఉన్న న్యాయమూర్తి గారు ఈ చైర్మన్ కి హెడ్గా ఉంటారు అంటే ఎటువంటి లాయర్ ఫీజు లేకుండా మనం సమస్యను ఇప్పుడు లోక్ అదాలత్ లోగా ఇంకో విధంగా ఏ విధంగా అయితే సమస్యను పరిష్కరించుకుంటూ ఉంటారో అదే విధంగా ఈ సర్వీస్ ద్వారా గౌరవ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల ఆదేశాలనుగుణం ఇది రన్ అవుతుంది కొంతమందికి అవేర్నెస్ ఉండొచ్చు అవగాహన ఉండొచ్చు కొంతమందికి లేకపోయి ఉండొచ్చు సో దాని మీద అది ప్రతి శనివారము కూడా చైర్పర్సన్ చైర్మన్ అంటే ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ అనేటువంటి న్యాయమూర్తి ఖచ్చితంగా అక్కడ చైర్లో కూర్చొని మనం ఇచ్చే ప్రతి అర్జీని మనం ఒక రూపాయి కట్టక్కర్లేదు ఒక లాయర్ కూడా అవసరం లేదు వాళ్ళే ఒక లాయర్ని పెడతారు అక్కడ అవసరమైతే పెట్టి మనము మన సమస్యని ఉదాహరణకు ఎవరైనా కానీ పెన్షన్ తీసివేసినారే అనుకోండి ఆ పెన్షన్ తీసేసింటే ఇదో నాకు అర్హత ఉంది ప్రభుత్వం ఇదో ఈ విధమైన గైడ్ లైన్స్ ఇచ్చింది జివో ఇచ్చింది ఆ జివో ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం ఇచ్చిన దానిలో కూడా నేను అర్హత పొంది ఉన్నాను గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలుగా నాకు అర్హత కింద నాకు వస్తుంది అయినా కానీ అధికారులు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిళ్ల మేరకు అవన్నీ తీసివేస్తున్నారు అనే గన మనకు ఉంటే ఆ విధంగా తీసివేసి ఉంటే ఖచ్చితంగా ప్రతి శనివారం మనం అర్జీ రిక్వెస్ట్ ఇస్తే డైరెక్ట్ న్యాయమూర్తిగా తీసుకుంటుంది ఏ లాయర్ అవసరంలో అర్జీలో మనం మన సమస్య ఏదో రాసుకొని ఇచ్చేస్తే ఆ సమస్య అక్కడ ఇమీడియట్గా ఇస్తేనే ఇమ్మీడియట్గా న్యాయమూర్తి సంబంధించిన అధికారిని ఆ శనివారమే కావచ్చు లేదంటే వచ్చే శనివారానికైనా కానీ పిలిపించి ఎందుకు ఆ విధంగా చేశారు అని వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ రాయించుకొని ఒకవేళ వాళ్ళ మీద తప్పు జరిగి ఉంటే ఆ తప్పుకు సంబంధించి కూడా వాళ్ళ మీద సరైన విధంగా వాళ్ళను మందలించి ఆ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఇది ఓన్లీ ప్రభుత్వ పథకం ఏ సమస్య అయినా సరే ఈ మండల లీగల్ సర్వీస్ అథారిటీ మనం ఇవ్వచ్చు